రే ఆ ఉల్లిపాయల మీద అలాగ వేసేకరా అలాగా. తీ ఉల్లిపాయల మీద, ఉల్లిపాయల మీద.
నాన్న చెయ్యి ఎక్కడ పుండుగా వచ్చేసింది.
ఏది? ఏ ఏమైందిరా? ఇదా ఏదో పట్టుకున్నావు నువ్వు గట్టిగా, పట్టుకుంటే రక్తం ఏమో.
ముళ్ళుంది లోపల.
ముల్లా? యా ఎప్పుడు గుచ్చుకుందే?
మంట.
ఎప్పుడు గుచ్చుకుందమ్మా?
మొన్న.
ఇదిగో ఇంకా పచ్చి పులుసు ఉంది అందులోనూ దాకలోనూ. పొద్దున్న మొహం కడుక్కుని అన్నం తినండి ఇద్దరు కలిసా. రాత్రి పప్పులు తెచ్చాం కదా, అవి కూడా తినండి. ఇందా
మరి బెస్ట్లా
బ్రష్లు ఉన్నాయి కదరా, చూపించాను కదా ఇప్పుడు మీకు. దా నాకు డబ్బులు ఇస్తావు, నాకు డబ్బులు కనబడిదా పార పొలానే ఉంది. నిన్న పని చేసి
నాన్న కావరా
కవర్ తీసుకున్నాను నిన్న పని చేసి, రేపు పొద్దున్న పని అక్కడే అని పారలు కూడా అక్కడ దాచేసాను. అయితే అన్ని చేతులతో డబ్బులు తేలి అమ్మేద్దే. ఆ కండవ కూడా ఇడిదే. ఇందా పార లేదు రే ఆదిత్య, పార పొలం మీద దాచుకున్నాం.
పారలేదనుకో.
ఏ పడుకో, ఇదిగో ఇట్రా. తెల్లారు లేచాక మొహం కడుక్కుని అక్క నువ్వు పప్పులు తినండి. సత్యవతిరా
అమ్మ
సంచేది సంచేది
ఇదే
నేను ఆట తలుపు
ఆగప్పుడు కదా, ఆగు, లైట్లు కట్టేయాలి.
తలుపు అప్పుడే కాదు.
సంచిది ఆదిత్య, సంచిది అమ్మ, సంచిది అంతే. పెట్టు పెట్టు. అది అది తిన్నం గట్ట అలాగే ఇలాగ గట్టిగా.
తలుపు.
ఆగు అమ్మ, లైట్లు కట్టేసి అప్పుడు నువ్వే ఎద్దిగాని, అప్పుడు నువ్వే ఎద్దిగాని. ఇదిగో పిల్లల్ని స్కూల్కి పంపాక నువ్వు వెళ్ళి యాదవులు వెళ్ళి ఆ పని చూసుకుని వచ్చి, అర్థమైందా? సరే నేను వెళ్తున్నాను మరి. Aditya bye,
bye.
Aditya bye.
నాన్న జాగ్రత్తగా.
అలాగేనమ్మా. నానా అయిందా? రా అక్కడికి వచ్చా, కొట్టుకొని ఉంటాను, వచ్చాయి.
తోటకాడికి వెళ్ళిపోవాలి, అటు వెళ్ళిపోయి చలి మంటలు తాగుతూ ఉండాలి.
అవును, అయితే మరి రావాలిగా, అందరూ రావాలిగా.
పనిగా వెళ్ళే వాళ్ళు మొదలెట్టండి, నువ్వే మొదలెట్టగా.
ఇటు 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 బండి.
వేస్తాం, గడ్డి పారలు ఉండకూడదు. ఈ దెబ్బ
నేను టీ లేకపోతే అసలు ఉండలేను అసలు నేను.
లేదురా ఇంకా
ఉంటది.
ఇదిగో రేపు పోసుకో.
పట్టుకుని ఎర్ర ఎట్టుకోరా
ఇదిగో
అది ఇచ్చాను.
రాజు, ఎట్టుకో ఎట్టుకో సార్, గ్లాసులు ఎట్టుకో, రెండు తీస్తాం పట్టుకోరా.
లేదు లేదు.
పోయి ఇందులో పోయి.
ఒరే పది గ్లాసులు అవుతుంది, పది పది గ్లాసులు అవుతుంది, అవుతుంది పది అవుతుంది. అయ్యి బాబా, ఈ గ్లాసులే పది అవుతుంది.
అయింది, పది అయింది, పది అయింది.
నా మేము తక్కువ పోసుకున్నారా?
ఇప్పుడు టైం వచ్చేసి ఒంటి గంట ఇరవై అయింది. ఒంటి గంట ఇరవైకి నేను పనిలో నుంచి ఇంటికైతే వచ్చాను. అయితే సత్యవతి ఇంటికాడ లేదండి. సత్యవతి వాళ్ళ పుట్టింటికి వెళ్ళింది. చిన్న పని మీద సత్యవతిని వాళ్ళ పుట్టింటికి అయితే పంపించాను. ఆ పని చూసుకుని సాయంత్రం వచ్చేద్దాం. ఇంకా నేను స్నానం చేశాక నేను అన్నం పెట్టుకుని తినాలి. ఒకసారి మొక్కలు చూపించమన్నారు కాబట్టి మొక్కలు అయితే చూపిస్తాను. ఇక ఈ రోజుకి మటుకి ఈ వీడియోనే చేస్తాను, ఎందుకంటే సత్యవతి కూడా లేదు, నేను కూడా పనిలో నుంచి ఇప్పుడే వచ్చాను. సాయంత్రం మటుకి ఫ్యామిలీ వీడియో పెడతాను. మొక్కలు ఒకసారి చూపించాను, మొక్కలు చూసి చాలా రోజులైందని కామెంట్ పెట్టారు కదా, చూపిస్తున్నాను చూడండి. గోంగూర మట్టుకు బాగానే వచ్చిందండి. అయితే నిన్న మేము తెచ్చాం కానీ తర్వాత మళ్ళీ మొన్న చిగురు బాగానే వచ్చింది, పర్లే తాజాగానే ఉంది. ఒక రోజు మళ్ళీ కోసుకుంటాక పనిచేద్ది ఇది. నేను ఎలాగొద్దా ఎలాగొద్దా అనుకున్నాను కానీ చిగురు బాగానే వచ్చింది. ఇంకా నాలుగు రోజులు ఆగితే గోంగూర కూడా కోసేయవచ్చు. ఇక్కడ కట్ చేసేస్తే మళ్ళీ చిగుర్లు వచ్చేస్తాయి. మళ్ళీ గోంగూర బాగానే వచ్చింది. తర్వాత తోటకూర కూడా చాలా తాజాగా ఉంది. తోటకూర రోజు ఓ రోజున కోపించి పప్పులో వేయించాలి సత్యవతితోటి. తోటకూర మట్టుకు బాగా వచ్చింది. తర్వాత పాలకూర, పాలకూర కూడా ఓ రోజున పప్పుసారులు వేయించాలి. పాలకూర అసలు ఆ రోజున తుఫాన్కి పోపోతం అయితే పాలకూర కూడా భలే మొలిచిన. కొత్తిమీర కొత్తిమీర అలగలగా నిలబడింది. మళ్ళీ పోతాను. ఈ బాగున్న చెట్లు మట్టుకు ఉండొచ్చి తర్వాత ఈ సైడ్ మట్టుకి సగ్గా మళ్ళీ పారతోటి గుల్ల చేసి మళ్ళీ కొత్తిమీర పోస్తాను. నిన్న సంతలో తెచ్చాం కదా. తర్వాత బయటికి వెళ్ళి మొక్కలు చూపిస్తాను. ఇంకా పోతే పిల్లలు అంతమాన డాబా పైకి ఎక్కేస్తున్నారని పైన పెట్టుకోలేదు కదా, పిల్లలు డాబా పైకి ఎక్కుతున్నారు. మనం లేనప్పుడు పైకి ఎక్కినప్పుడు మళ్ళీ అది నవ్వుద్దని మొన్న ఇలాగా తడికిలాగా కట్టి ఇలాగా ఆ రాళ్ళు పెట్టి అడ్డం కట్టాను, పిల్లలు పైకి గట్ట ఎక్కకుండా. ఇంకా రాళ్ళు పిల్లలు లేపాలంటే లేపలేరు, ఎందుకంటే ఆ రాయి వచ్చేసి ఒక్కొక్కటి ఇరవై కేజీలు ఉంటుంది. పిల్లలు ఆ రాళ్ళు పక్కనెట్టి పైకి ఎక్కాలంటే ఎక్కలేరు. అందుకని నేను ఆ బరువైన రాళ్ళు అయితే పెట్టాను. ఇంకా మనం లేకపోయినా సరే ఎవరు తీయలేరు, పెద్దోళ్ళు అయితేనే కానీ చిన్నపిల్లలు అయితే తీయలేరు. సత్యవతి ఊరెళ్ళింది కాబట్టి ఇంకా ఈ చీరలో నేనే తీస్తాను. ఈ మొక్క ఈ పిచ్చి వచ్చేసింది, ఇది పూత పోతుంది కానీ నిలబడతలే. మొన్న మూవ్ విరిగిపోయింది కదా, మళ్ళీ ఇక్కడ మనకి కొత్త మూవులు వచ్చేస్తాయి మళ్ళీ. చూసారు కదా, టమాటా మొక్కలకి ఇప్పుడు నేను ఇంటికి వచ్చేసాను కదా, స్నానం చేసి అన్నం తిని టమాటా మొక్కలకి పందిరి అయితే వెయ్యాలి. ఎందుకంటే ఈ మొక్కలు బాగా కిందకి పడిపోతున్నాయి. పందిరి అయితే బాగా పెరుగుతాయి. నిరుడు వేసినట్టు పందిరి వేసేస్తాను. కోప మీద ఉన్నాయి మిరప మొక్కలు. టమాటాలు కూడా పూలు వచ్చేస్తున్నాయి, అవి కూడా కాసేస్తాయి కాయలేక. చూడండి ఎలా పడిపోతున్నాయో. ఒక రోజున మట్టికి మేము పెట్టిన కూరగాయలు నాలుగు రకాలైతే కోస్తాము. అవి ఏంటంటే గోంగూర కోసేయచ్చు, తర్వాత తోటకూర, పాలకూర, పచ్చిమిరకాయలు, తర్వాత వంకాయలు. ఈ నాలుగు ఈ ఐదు రకాలు కొయ్యొచ్చు ఒక రోజున. చూడండి ఇగో పూలు వచ్చేస్తున్నాయి చూడండి, ఇవన్నీ పూలే, పూలు పూసేస్తున్నాయి. కాయలు కూడా కాసేద్దాయి. అందుకనే చూడండి ఎలా పడిపోతుంది. మామూలుగా పందిరి లేక ఇప్పుడు టమాటా ఉత్తినే పెరిగిపోద్ది కదా, ఈ పందిరి అయితే చక్కగా పూల పంట పెరిగిపోద్ది. పందిరి లేకపోతుంది ఇది ఇలాగ ఇలా కింద కడిపోతుంది, ఇలాగ ఎక్కడికక్కడ పూత వచ్చేస్తుంది. ఇక వంగ మొక్కలు, వంగ మొక్కలు అయితే చాలా బాగా పెరిగినాయి. అసలు ఎంత తాజాగా ఉన్నాయి చూడండి మొక్కలు, అసలు భలే పెరిగిపోయినాయి. సత్యవతి చేతితో ఏ మొక్కలు వేసినా సరే భలే పెరుగుతాయి. ఇక ఇవన్నీ కాయలు కాస్తాయి, ఇవన్నీ పూలు అనమాట. ఇదిగోండి చూడండి ఎంత తేపగా వస్తున్నాయి మొక్కలు. వంగ మొక్కలు మటుకు చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. ఇంకా కాసేస్తే ఇంకా చూసుకోక్కర్లేదు, మొక్కలు మటుకు చాలా ఆరోగ్యంగా ఉన్నాయి. కాసేస్తే ఇక ఇక ఆల్రెడీ పెద్ద మొక్కలు ఆల్రెడీ పూలు పూసేస్తున్నాయి. ఇదిగోండి చూడండి ఎంత తాజాగా ఉన్నాయి వంగ మొక్కలు. అలా ఇది కూడా పూసేస్తుంది. ఈ మొక్కలు మొన్న కోళ్ళు, ఈ కోళ్ళు ఇక ఎన్ని కంపలు కట్టినా సరే ఈ కోళ్ళు వచ్చేసి మొక్కల్ని కిందకు పడగొట్టేస్తున్నాయి. చూడండి ఇవి కూడా చక్కగా పెరిగినాయి వంగ మొక్కలు, పూలు పూసేస్తున్నాయి. ఆల్రెడీ చెట్టు ఆల్రెడీ కాయ కాసేసింది. అదిగోండి రెండు కాయలు, ఆ రెండు కాయలు ఒక రోజులు కోసి వంకాయ వంకాయ పచ్చి పులుసు అయితే చేపిస్తాను సత్యవతితోటి. ఈ వంగ మొక్కలు అవి వచ్చేసి తెల్ల వంకాయలు, ఇవి వచ్చేసి ఆ నల్ల వంకాయలు, గుత్తి వంకాయలు కా వండుకోవడానికి అనమాట. ఇవి తర్వాత బెండకాయలు, బెండకాయలు అప్పుడు కాపు కాసేస్తుంది. ఈ చిక్కుడుకాయలు హైబ్రిడ్ చిక్కుడుకాయలు కదా, హైబ్రిడ్ చిక్కుడుకాయలు పూత పూసేసింది, కాసేస్తాయి. ఇవి కూడా మొత్తం అంతా పూత వచ్చేసింది. ఇక ఏ బీరకాయలకు పోయినట్టే మొత్తం కాయలన్నీ నాశనం అయిపోయినాయి. ఇవి కూడా కాస్తున్నాయి బెండ మొక్కలు. అయ్యండి ఆనపకాయలు పిందులు వేస్తున్నాయి కానీ ఆనపకాయలు కూడా మాడిపోతున్నాయి. రోజు పసుపు నీళ్ళు కొడుతున్నాను, ఉప్పు నీళ్ళు కొడుతున్నాను, అయినా సరే నిలబడుతున్నాయి. ఆల్రెడీ రెండు పిందులు మాడిపోయినాయి. అదిగోండి పిండి మాడిపోయింది చూడండి అక్కడ, అది పిండి, అది మాడిపోయింది. సరే అండి, ఇక నేను స్నానం చేసి అన్నం అయితే తింటాను. ఈ రోజుకి మట్టుకి ఇంతే వీడియో.